పార్లమెంట్ శీతాకాల సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతూనే ఉంటుంది. ఇది మనందరం చూస్తూనే వచ్చింది. వీటి పట్ల మనం విసిగి వేసారిపోయింది. అయితే అధికార ఎన్డీఏ పార్టీ ప్రజలకు చేసిన మంచి గురించి, వీటితో పాటుగా భవిష్యత్తులో ఆచరించబోయే ప్రణాళికల గురించి పార్లమెంట్లో ప్రస్తావించబోతుంది. అయితే జరిగిన ఎన్నికల గురించి, వాటితో పాటుగానే ఓటు చోరీ గురించి ఇటుపక్క ఇండియా కూటమి కూడా బలంగా ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైంది. ఇవన్నీ ఒక ఎత్తు. కానీ ప్రజా సమస్యల గురించి పార్లమెంటులో మాట్లాడే నాయకులు ఎంతమంది? ముఖ్యంగా పార్లమెంట్ లాంటి అతి పవిత్రమైన ప్లేస్లో సామాన్యులు గెలిపించి పంపించిన ఒక ప్రజాప్రతినిధి మాట్లాడాల్సిన సబ్జెక్ట్ ఏంటి? ఇప్పుడు దీని గురించే చర్చ నడుస్తున్న తరుణంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక ఎంపీ చేసిన ఒక థాట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ ఎంపీ కూడా ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ నుంచి నర్సరావుపేట పార్లమెంట్ నుంచి విజయం సాధించిన లావు శ్రీకృష్ణదేవరాయలు. గతంలో కూడా ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. పార్లమెంట్లో తనకు అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రజా సమస్యల గురించి, ఎస్పెషల్లీ పార్లమెంట్లో పల్నాడు సమస్యల గురించి బాగానే గళం ఎత్తారు. వాటికి ఫలితంగానే ఈరోజు వరికపూడిశాల లాంటి ఒక పెద్ద ప్రాజెక్ట్ని ఆయన శాంక్షన్ చేసుకొని దాని పరుగులు కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ఈ క్రమంలో ఈరోజు శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆయన తన అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఫేస్బుక్, ట్విట్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక పోస్ట్ని అయితే ఆయన పెట్టడం జరిగింది. Drop your issues in comments, I will raise in the parliament అని చెప్పేసి ఆయన ఇది రాసుకొని రావడం కూడా జరిగింది. దాంతోపాటుగా ఆయన కొంచెం ఒక నోట్ను కూడా రాసుకొని వచ్చారు. అంటే ఇది నిన్న పెట్టిన పోస్ట్, రేపటి నుంచి శీతాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి మరియు మీ భవిష్యత్తు కోసం మార్పు తీసుకురావడానికి జాతీయ వేదిక అయిన పార్లమెంట్లో టీడీపీ పార్టీ నేతగా నేను, నా సహచర పార్లమెంట్ సభ్యులు లేవనెత్తాల్సిన సమస్యలను, సూచనలు, ఆలోచనలను తెలియజేయాలని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజాస్వామ్య భాగస్వామ్యానికి వికసిస్తుంది. యువత తమ ఆలోచనలతో అందులో భాగం కావాలని కోరుతున్నానని ఆయన రాసుకొని రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వచ్చిన కామెంట్స్ చూసుకుంటే ఓన్లీ ఫేస్బుక్లోనే చూపిస్తున్నాను, 309 కామెంట్స్ వచ్చినాయి. సో పల్నాడుకి సంబంధించి కానీ, లేదంటే ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించాల్సిన ఇతర సమస్యలు ప్రజలకు సంబంధించి, ఎస్పెషల్లీ రైల్వే ప్రాజెక్టుల గురించి, నీటిపారుదలకు సంబంధించి కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ ఒకసారి కామెంట్స్ చూసుకుంటే వీటన్నిటిని దాదాపు 307 కామెంట్స్ ఇక్కడ మనకి ఓన్లీ ఫేస్బుక్లోనే కనిపిస్తున్నాయి. ఇక ఎక్స్ వేదికగా చూసుకున్నా, ఇన్స్టాగ్రామ్ వేదికగా చూసుకున్నా కానీ చాలామంది ఇక్కడ లేవనెత్తడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, అందులోనూ పల్నాడుకి సంబంధించి చూసుకున్నట్లయితే పల్నాడులో ప్రాథమికంగా ఉన్న ప్రాబ్లం నీటి సమస్య. ఈ నీటి సమస్యను తీర్చడానికి వరికపూడిశాల ప్రాజెక్ట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా పల్నాడు ఎదుర్కొంటున్న మరో సమస్య రైల్వే కనెక్టివిటీ అనేది సరిగ్గా లేకపోవడం. అంటే పిడుగురాళ్ళ, సత్తెనపల్లి నుంచి అటువైపు తెలంగాణ వైపు వెళ్లేందుకు మంచి రైల్వే కనెక్టివిటీ ఉన్నా కానీ ఇటుపక్క చీరాల ఓడరేవు ఉంది. ఆ చీరాల ఓడరేవు నుంచి షిప్మెంట్ కోసం కానీ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్కి సంబంధించి కానీ ప్రాపర్ రైల్వే కనెక్టివిటీ లేకుండా పోయింది. అయితే ఇప్పుడు రోడ్ అయితే బాగా చేశారు, దాన్ని 4 వే చేశారు. బట్ రైల్వే కనెక్టివిటీ కూడా ఉంటే బాగుంటుందని చాలామంది కోరుకోవడం జరిగింది. వీటితో పాటుగా రైతులు విజయవాడ, గుంటూరు ఈ సెగ్మెంట్లు, ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఈ సెగ్మెంట్లో మిర్చి ఎక్కువగా పండుతుంది. అయితే గుంటూరులో ఏషియాలోనే అతిపెద్ద మిర్చి యార్డు కూడా ఉంది. అయితే పల్నాడు కేంద్రంగా మిర్చి రీసెర్చ్కి సంబంధించి కానీ స్పైస్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలని, వీటితో పాటుగానే పల్నాడుకి సంబంధించి పల్నాడు యూనిక్నెస్ను తెలిపేలాగా కొన్ని ప్రాంతాలను రికగ్నైజ్ చేసి వాటిలో ఇన్నోవేషన్ హబ్లు క్రియేట్ చేయాలని, ఇన్నోవేషన్ హబ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిన అన్నీ కూడా తీసుకురావాలని కోరడం జరిగింది. అయితే ఈ ఆయన గత 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు జాతీయ రహదారుల విషయంలో కానీ, లేదంటే కేంద్రీయ విద్యాలయాల విషయంలో కానీ, పల్నాడుకు సంబంధించి ఉన్న నీటిపారుదలకు సంబంధించిన విషయంలో కానీ, రైతులకు ఎరువులు, గిట్టుబాటు ధరలు అవకాశం వచ్చిన ప్రతిసారి ఆయన ప్రస్తావించడం జరుగుతూనే ఉంది. ఈరోజు ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో ఈరోజు పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పుడు అక్కడికి వెళ్ళినా కానీ కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, వీళ్ళతో పాటుగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు ఉన్నప్పుడు కూడా లావు శ్రీకృష్ణదేవరాయలకే ఎక్కువ ప్రయారిటీ అక్కడ నడుస్తుందనే టాక్ చాలా మందిలో ఉంది. ఈ క్రమంలోనే ఈరోజు ఆయన పెట్టిన పోస్ట్ కూడా, అరే ఈ వావ్ థాట్, ఈ థాట్ బాగుంది కదా, ఈయన ఒక రోల్ మోడల్ కదా, కనీసం మన సమస్యలు వినడానికి ఒక నాయకుడు ఇలాంటి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయడం మంచిదే కదా అని చాలామంది చర్చించుకుంటున్నారు. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా మధ్యలో చాలా అడ్డంకులు ఉన్నాయి. ఎమ్మెల్యేలు కొంతమందికి విషయాలు తెలిసినా కానీ వాటిని పై లెవెల్లోకి తీసుకెళ్ళడానికి తాత్సార్యం చేస్తున్నారనే ఆరోపణలు కూడా కొంతమందిపై ఉన్నాయి. సో సోషల్ మీడియా వేదిక ఏది రేస్ చేసినా కానీ అది ఖచ్చితంగా చేరాల్సిన సమయానికి చేరాల్సిన వ్యక్తులకు చేరుతుందనే ధీమా ఈ రోజుల్లో అందరికీ పెరిగిపోయిన తరుణంలో సోషల్ మీడియానే తన అస్త్రంగా మార్చుకున్నారు కృష్ణదేవరాయలు. ఈ క్రమంలో భాగంగానే సోషల్ మీడియాలో రైజ్ your question అని పెట్టడం, దానికి వెంటనే 24 గంటలు గడవక ముందే ఈ స్థాయిలో కామెంట్లు రావడం అంటే ప్రజలు పార్లమెంట్లో చర్చించాల్సిన విషయాల గురించి ఏ రేంజ్లో ఆలోచిస్తున్నారు అనేది కూడా మనకి ఇక్కడ ఉదాహరిస్తుంది. సో పార్లమెంట్లో అయినా శాసనసభలో అయినా ప్రజా సమస్యలపైన చర్చ జరిగితే వాటికి మిశ్రమ స్పందన రావడంతో పాటు అభినందనలు కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా వాద ప్రతివాదనలో వ్యక్తిగత దూషణలు చేసుకుంటే వాటికి సంబంధించిన చరిత్ర ఎలా ఉన్నాయో గతమే మనకు వివరిస్తూ ఉంది. సో ఇప్పటికైనా చట్టసభల్లో ప్రజా సమస్యలపై చర్చ జరగాలి. దానికి ఇలాంటి ఎంపీలు లేదంటే పార్లమెంట్ సభ్యులు కానీ, లేదంటే రాజ్యసభ సభ్యులు కానీ, లేదంటే శాసనసభ్యులు కానీ వీళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళకి తెలియనివి కూడా ప్రజల గురించి తెలుసుకొని చట్టసభల్లో చర్చించాలని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. మరి లావు శ్రీకృష్ణదేవరాయలు చేసిన ఈ ఇన్నోవేషన్కి మీరు ఎలా అంటారు? మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఇలాంటి థాట్ని, ఆయన ఇలాంటి పోస్ట్ని పెట్టడం గురించి, ఆయన పర్ఫార్మెన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.